సావిత్రమ్మ గారు కొట్టాలి నన్ను కొట్టినప్పుడు విజయ జాగ్రత్త నాకు కోపం ఇచ్చి కొట్టానంటే నిజంగా చంప పగిలిపోతుంది నీకు కొంచెం దూరంగా ఉండి అడ్జస్ట్ చేసుకుంటే అడ్జస్ట్ చేసుకుని ఏం తెలుసు నాకు కొట్టేసారంటే ఇక్కడ చెవి ఇక్కడ పడింది దెబ్బ ఇక్కడ పడింది విజయ సారీమ్మా సారీమ్మా నేను చెప్పాను కదా కొంచెం తప్పుగా ఉంటే ఏం తెలుసు నాకు అడిగి సమాధానం చెప్పడం కూడా చేత కొన్ని ఒక దగ్గర దగ్గర మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడ నొప్పి ఉండేది నాకు అవును చాలా ఎమోషనల్ ఆవిడ ముందే చెప్పారు కూడా కొంచెం అలా కొంచెం ఎందుకంటే తెలియదు కదా మనకి ఇప్పుడంటే నేను పిల్లలకి కూడా చెప్తాను ఈ గయ్యాలు క్యారెక్టర్లు చేసేటప్పుడు నాకు బాధగా ఉంటుంది పిల్లల్ని కొట్టడం అదంతా అప్పుడు ముందే చెప్తాను మామూలుగా ఇలా కొడితే అసలు మామూలుగా నాకు చురుకు చెయ్యి కొంచెం నువ్వు పడ్డా కూడా చాలా ఇదిగా ఉంటుంది అంటారు మా అమ్మాయిని ఎప్పుడైనా అంటే మమ్మీ చాలా ఇదిగా ఉంది మమ్మీ చురుగ్గా ఉంది నీ దెబ్బ అంటుంది అలాగా అందుకే నాకు భయం పిల్లల దగ్గర డీల్ చేసేటప్పుడు చెప్తాను అందుకని కావాలంటే ఇలా కొడతాను ఇలా ఇలా కొట్టేది ఇలా కొట్టేది ఇలా ఇలా తర్వాత గాల్లో కూడా అంటారని వినికిడి అవును గాల్లో ఇలా ఇది ఇది సౌండ్ రాగానే సౌండ్ సౌండే రీ రికార్డింగ్ దాంట్లో అంతా సో అలా మీరు అయితే అద్భుతంగా మీకు ఆల్మోస్ట్ రాసి పెట్టినట్టు మీరు తల్లిదండ్రులు సినిమాతో ఇలా మొదలు పెట్టారు తర్వాత వరుస పెట్టి వచ్చాయి వరుస పెట్టి వచ్చాయి కదా మళ్ళీ తల్లి కూతుర్లు అందులో కూతురు కూతురు క్యారెక్టర్ వేశారు అందరు మూగ క్యారెక్టర్ అనుకుంటాను సెకండ్ మూవీ చేశాను డైరెక్టర్ గారి పేరు అండి బాపినేడు గారు డైరెక్టర్ బాపినేడు గారు యాక్చువల్గా ఆ సినిమా ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు తల్లి కూతుళ్ళు ప్రొడ్యూసరు క్రాంతి కుమార్ గారు ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ చక్రవర్తి గారు చక్రవర్తి గారు ఇవన్నీ కాంబినేషన్లన్నీ ఇప్పుడు నాకు వచ్చే రీల్స్లో సినిమాలు చూస్తే సినిమా పేర్లు తెలియదు ఆ సినిమా వేలుగారితో చేస్తే వేలుగారు అనేవాళ్ళు నా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మా నువ్వు నీ ప్రెగ్నెంట్ నా దీనికి వచ్చింది అనేవాళ్ళు ఏంటంటే ఇక్కడ మన ఇద్దరం చేసి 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 నువ్వు ప్రెగ్నెంట్ అయ్యావు సినిమాలు ప్రధగడే వైవిధ్య గారితో కాంబినేషన్ అండి ఆవిడ ప్రెగ్నెంట్ అండి అంటున్నారు అనేవాళ్ళు ఇక్కడ అక్కడికి ఇరవై నాలుగు సినిమాలు చేశాను అది మన టాపిక్ మారిపోతా ఉంది మారిపోయిన పర్లేదు ఎన్ని విశేషాలు ఉన్నాయి కాబట్టి అయితే నేను తల్లి కూతుళ్ళు సినిమా తర్వాత ఇతర భాషల్లో అవకాశాలు ఎలా వచ్చాయి మీకు అప్పుడు అంటే అప్పుడే మళ్ళీ పిచ్చోడు పెళ్లి చేశాను తర్వాత కేవిరెడ్డి గారు డాన్స్ మాస్టరు ఆయన ఆయన ప్రొడ్యూస్ చేసిన సినిమాలు రామకృష్ణ గారితో అవి చేశాను శ్రీకృష్ణ సత్య చేశాను చాలా బాగా గ్రేట్ మాకు ఎంత సంతోషం ఆ సినిమా చేసేటప్పుడు మటుకు మా ఫ్యామిలీ మొత్తం చాలా సంతోషంగా ఉన్నాం ఎందుకంటే రామారావు గారు కదా దేవుళ్ళలాగా మాకు అసలు మా ఫ్యామిలీకే మొత్తం రామారావు గారు ఫ్యాన్స్ మేము అందరం అందుకని రామారావు గారితో చేసేసరికి మా మేనమామలు అందరూ కడపలోనే వాళ్ళకు హోటల్స్ ఉన్నాయి అందరూ మా మెడ్రాస్కి వచ్చేసారు ఇట్లా ఇలా శ్రీకృష్ణలో విజయ్ యాక్ట్ చేస్తుంది రామారావు గారితో జాంబవతి క్యారెక్టరు అని చెప్పేసరికి అందరూ వచ్చారు ఒకటే ఇది ఆయన చూ చూడొచ్చా అంటే ఎంత అసలు నేను ఇంత ఆర్టిస్ట్ని ఎంత చక్కగా నన్ను మా అమ్మని ఆఫీస్కి తీసుకెళ్ళి బయటి వరకు వచ్చి అమ్మ డేట్స్ జ్ఞాపకం చే పెట్టుకో ఆయన చెప్పి చెప్పిన డేట్స్ నాకు ఇంకా జ్ఞాపకం ఉన్నాయి ఫిబ్రవరి ఏదో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అంటే అలా చెప్పడంలో ఆయనకు ఆయనకు కూడా జ్ఞాపకం ఉంటుందేమో అదే టెక్నిక్ ఏమో అనుకున్నాను నేను అంటే చెప్పడం ఒక ఇది అసలు అది ఎంత గొప్ప అవకాశం అది అది ఎంత అవకాశం చెప్పారు అయితే పురంధేశ్వరి గారితో నేను వెంపటి చిన్న సత్యం మాస్టర్ గారి దగ్గర భువనేశ్వర్ గారు పునందేశ్వర్ గారితో ర్యాండ్స్ నేర్చుకునే వాళ్ళం అలా ఫ్రెండ్స్ అలా ఫ్రెండ్స్ అలా ఫ్రెండ్స్ అయ్యా అందుకే ఇంటి వరకు వెళ్ళేవాళ్ళం వాళ్ళ మదర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని కాఫీ తాగి మళ్ళీ సార్ వచ్చారు ఆఫీస్కి వెళ్ళారంటే మళ్ళీ ఇంటి నుంచి ఆఫీస్కి అది ఒక్కటే కంపౌండే ఇల్లు అటు ఆఫీసు బజుల రోడ్లు వెళ్ళి సార్ని కలిసి అప్పుడు మాట్లాడారు బురందేశ్వరి తో నువ్వు డ్యాన్స్ నేర్చుకుంటున్నామంటావు చిన్న సత్యం మాస్టర్ గారి దగ్గర అన్నీ అడిగారు తర్వాత ఒకటే చెప్పారు నువ్వు నువ్వు చిన్న పిల్లవి నా పక్కన ఆనవు కొంచెం బా తిని బాగా లావో ఉన్నారు అప్పుడు సన్నగా ఉన్నాను కదా అప్పుడు అప్పుడు ఫోర్టీన్ అండ్ హాఫ్ ఫిఫ్టీన్ అప్పుడే అంతే ఉంటుంది అంటే సరే సరే అని మా బాగా అప్పుడు తిండి తినడం అంటే ఏముంది నాన్ వెజ్ తినడం లేదంటే రైస్ తినడం కానీ ఒక ఏదైనా ఫ్రూట్స్ యాపిల్ అని అంతే బాగా తిన్నాక ఒళ్ళు పెద్దగా రాలేదు కానీ పొట్ట మటుకు బాగా వచ్చింది మేము నవ్వుకున్నాం ఆ ఫొటోస్ కూడా ఉన్నప్పుడు ఎప్పుడు అనుకుంటాను నేను ఒళ్ళు రాలేదు కానీ పొట్టమొట్టకు వచ్చేది అప్పటికే మీకు సినిమా ఇండస్ట్రీతో బాగా అంటే ఒక ఎక్స్పోజర్ వచ్చింది మీరు నాట్య కళాకారిణి మంచిగా కరెక్ట్ వయసులో ఉండే ఒక అమ్మాయి మీకు మంచి మంచి చీరలు బట్టలు అన్నీ కొనుక్కునేవారా నాకు ఈ ఈరోజు కూడా పెద్దగా నగల మీద చీరల మీద ఇష్టం ఉండదు కానీ వెళ్తే బాగా కొనుక్కొని శుభ్రంగా ఎంత కావాలో నాకు నచ్చిన చర్యలు అన్నీ కొనుక్కుంటాను నగలు కూడా అంతే ఎలా వెళ్ళేదాన్ని నగలు కొనడానికి అదే నా కోసం నేను ఎప్పుడు బట్టల షాప్ కానీ నగలి షాప్ కానీ వెళ్ళను అది అది కూడా భగవంతుడు నాకు ఇచ్చిన ఒక వరమే ఇలా మా సిస్టర్స్ వస్తారు కదా ఊరి నుంచి వచ్చినప్పుడు కొనిస్తారు కాదు వాళ్ళతో పాటు వెళ్తాను కదా తీసుకెళ్తా విజయ రా విజయ కుమరి వెళ్తాం పోత తీసుకెళ్తాం ఇలా ఇలా నల్లికి వెళ్దామంటే సరే వెళ్ళినప్పుడు అదే వెళ్ళి వెళ్తే చూస్తే కొనకుండా రాను ఎక్కడికైనా వెళ్ళి వెళ్ళినా కానీ నేనుగా విండో షాపింగ్ అని లేదంటే చీరలు కొనుక్కోవాలని అలా వెళ్ళడం ఉండదు షూటింగ్ షూటింగ్ తప్పితే ఇల్లే నాకు స్వర్గం ఈ రోజు వరకు అదే మరి అది కనిపిస్తుంది మీ అంటే ప్రతిదీ కూడా నాకు మా ఆయన పాప పుట్టేంత వరకు యూనివర్సిటీ వరకు మా ఆయన ఆపరేషను మా ఆయనే మా ఆయన పక్కన ఉంటేనే ఆ హ్యాపీనెస్ కానీ ఇది కానీ ఆయన ఓ రెండు రోజులు ఊరికెళ్ళినా కూడా మీరు ఉండలేను అలా ఎలాగ మీకు అసలు అంటే అఫ్కోర్స్ మీకు బాగా తెలిసిన వాళ్ళు చుట్టాలు అవుతారా మీ వారు అస్సలు కాదు ఆయన తమిళ తమిళనా తమిళ తమిళ సో అది ఆ వివాహం వరకు ఇంకా రాలేదు కాబట్టి రాలేదు ఇప్పుడు ముందు ముందు ఏంటంటే చెప్పాలంటే రెండు రోజులు కావాలి శ్రీకృష్ణ సత్య తర్వాత మీరు ఇప్పుడు అప్పట్లో కమల్ హాసన్ గారు రజనీకాంత్ గారు వీరితో కూడా లేదు లేదు అదే చెప్తున్నాను అది సెవెంటీ సిక్స్ అది సెవెంటీ సిక్స్ ఈ పార్ట్ ఏంటంటే నేను అరంగరేటు ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్ళే టైము అంటే మా ఊరికి వెళ్ళే టైము ఇందులో ఇంకా నా డాన్స్ ఫినిష్ అవ్వలేదు ఈ సినిమాలు చేసేటప్పుడు ఒక ఇరవై సినిమాలు చేసాను మలయాళం చేశాను ఈ మధ్య మధ్యలో నేను ఎందుకు అప్పుడే రామారావు గారితో చేసిన అమిత రామకృష్ణ గారితో చేసిన శోభనబాబు గారితో చేసిన ఇన్ని సినిమాలు చేసినా కూడా మళ్ళీ పెద్దగా హీరోయిన్గా వెళ్ళేదంటే అప్పుడు నాకు తెలియదు కదా ఇంట్రెస్ట్ లేదు సరే ఎట్లా అప్రోచ్ అవ్వాలని తెలీదు అప్పుడు ఏదైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళ అది తెలియదు ఆల్బమ్స్ పట్టుకొని ఆఫీస్కి వెళ్ళేది తెలీదు ఏమీ లేదు వచ్చిన సినిమాలు చేసేవాళ్ళు అదే డ్యాన్సే కదా ఇంపార్టెంట్ ప్రయారిటీ డ్యాన్స్కి అందుకని డ్యాన్స్ పట్టుకొని కంటిన్యూస్గా వచ్చేది మా నాన్నగారు డబ్బులు పంపించేవాళ్ళు అద్దెకి భోజనానికి అన్నింటికి పంపించేవాళ్ళు అందుకని హ్యాపీగా అలా జరిగిపోతూ ఉండేది ఈ ఈ మధ్యకాలంలో చేసిన సినిమాలే ఒక ఇరవై పాతిక సినిమాలు చేసి ఉంటాను తర్వాత సెవెంటీ ఫైవ్లో నా డ్యాన్స్ అంత అయిపోయింది అరంగిరేటం ఇక్కడ కడపలో రామకృష్ణ గారితో చేశాను కదా రామకృష్ణ గారు చంద్రకళ గారితో చేశాను కాబట్టి వీళ్ళిద్దరూ వచ్చారు చీఫ్ గెస్ట్గా కడపకి వచ్చారు ట్యాంక్స్ అరంగరేటం అయిపోయింది అయిపోయిన తర్వాత ఇంకా ప్లాన్ చేసాం వెళ్ళిపోతామని మా నాన్నగారు ఎప్పుడు స్టడీస్ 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 ఆగిపోయాయి పాప నా కూతురు స్టడీస్ చదవాలి చదవాలి చదువు పక్కన ఉండాలి లేకపోతే అసలు ఒప్పుకునేవాళ్ళు కాదు మా నాన్నగారు చదువు అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు అంటే సెవెంటీ సిక్స్లో ఇంకా బయలుదేరారు అయిపోయింది మా ఇది ఇంకా షెడ్యూల్ అంతా అయిపోయింది మా డాన్స్ ప్రోగ్రామ్ అయిపోయింది తర్వాత మళ్ళీ ప్రోగ్రామ్స్ ఇవ్వాలని ఆలోచన కానీ ఏమీ లేదు వచ్చాము డ్యాన్స్ నడుచుకున్నా చేసుకున్నా వెళ్ళిపోదాం అంతే ఆ తర్వాత నెక్స్ట్ ఏమీ లేదు ఏమీ లేదు అసలు క్లీన్గా ఎవరి మైండ్లో ఏది ఫ్యూచర్ గురించి ఏది ఆలోచన లేదు ఏం లేదు నార్మల్ రొటీన్లో అయితే మీకు కొన్ని రోజులు అయ్యాక పెళ్లి చేసేవారేమో అంతే అంతే ఉండేది కదా అంతే అదే అదే లైఫ్ నేను ఏదో చదివి ఓ టీచర్ ఏదన్నో లేదంటే మా నాన్నగారు అనేవాళ్ళు నీకు మంచి తెలివితేటలు చాలా తెలివితేటలు అయితే నేను స్కూల్లో ఫస్ట్ వచ్చేది నా క్లాస్లో నీకు ఇందిరాగాంధీ గారు అట్లాగా మంచి తెలివితేటర్లు ఉన్నాయమ్మా అని వాళ్ళు మా నాన్నగారు వచ్చినప్పుడే ఎందుకని వాళ్ళు తెలియదు మరి నాకు అని వెళ్ళిపోయిన టైంలో నేను ఒక అవర్ గల్ ఒక హండ్రెడ్ డేస్ ఫంక్షన్ అవళ్ళు వరు తోడరు కదా అనుకుంటా బాలచంద్ర గారిది ఇన్విటేషన్ వస్తే అప్పటికి నేను ఒకషన్ అయ్యాను కదా అందుకే నాకు ఇది వచ్చింది ఇన్విటేషన్ వస్తే వెళ్ళాను వెళ్ళి చూస్తే రాజ్ కపూర్ గారు వచ్చారు పెద్ద పెద్ద స్టార్స్ వచ్చారు కే బాలచంద్ర గారిని అలా పొగుడుతున్నారు ఇంత మంచి సినిమాలు చేశారు ఇన్నిన్ని మంచి సినిమాలు చేశారు అది ఇది అంటుంటే నాకు అప్పుడు కానీ నాకు తెలియలేదు సినిమా అంటే ఏంటి రామారావు గారు ఒక్కరే బాగా తెలుసు వెళ్ళి నా రామారావు గారికి నమస్కారం చేశారు అప్పుడు అన్నారు అమ్మ పెద్ద డైరెక్టరు కేవీ రెడ్డి గారు ఆయనకు నమస్కారం చేయమ్మా అన్నారు అంటే అది కూడా తెలియదు మనకు రామారావు గారే తెలుసు కానీ కంటికి డైరెక్టర్ అంటే ఏంటి ఓ దర్శకుడికి ఎంత వాల్యూ ఉంది ఆ సినిమాలో వాళ్ళ ఇదేంటి ఏమీ తెలియదు అదే చెప్తే అలా చేయడం అలా తర్వాత వెలిగింది బలు అంటారు అలాగా ఒకలాగా బాలచంద్ర గారి గురించి మాట్లాడుతుంటే అప్పటికి తమిళ్ బాగానే వచ్చింది మా మాట్లాడడం అంత ఒక లెవెల్కి వచ్చింది నాకు అప్పటికే ఫైవ్ ఇయర్స్ అయింది కదా చెన్నైకి వచ్చే ఇంత పెద్ద డైరెక్టరా డైరెక్టర్ అంటే ఇలాగరా ఇంత వాల్యూ ఉందా ఇంత పేరు ఉంటుందా అనేది అప్పుడు నాకు తెలిసింది బాలచంద్ర గారంటే ఏంటని సరే సరే అప్పుడు ఇంకా వెళ్ళిపోదామనే లోపల నాకు కరెక్ట్గా బాలచంద్ర గారు ఆఫీస్ నుంచి వచ్చింది నన్ను చూడాలంటున్నారని ఏ రోజు కూడా ఇంతవరకు చెప్తున్నాను ఒక ఆఫీస్ ఎక్కి దిగింది లేదు ఒక ఆఫీస్కి వెళ్ళింది లేదు అవే వచ్చాయి అన్నీ అవే వచ్చాయి అలాగే చేశాను ఒక్క బాలచంద్ర గారు ఆఫీస్కి మటుకు భయపడుతూ భయపడుతూనే బండి ఉన్నారు అంటే సరే అని చెప్పి వెళ్ళాం వెళ్ళిన తర్వాత ఏం లేదు చూసారు ఏవైనా సినిమాలు చేశారు అని అడిగారు తెలుగులో చేసిన సినిమాలు చెప్పాను తమిళ్ తెలియమా అన్నారు కొంచెం కొంచెం తెలియ ఇది పోదు అన్నారు ఇది చాలు అన్నారు కొంచెం కొంచెం తెలియ అన్న అంతే అన్నాను సరే వచ్చేసాం వచ్చేసిన తర్వాత ఇంక వెయిటింగ్ మళ్ళీ వెనక్కి గడపకి వెళ్ళాలి వాళ్ళు మళ్ళీ అలా కూర్చున్నాం వెంటనే మళ్ళీ ఇంకొకసారి రమ్మంటున్నారు అంటే మళ్ళీ వెళ్ళాం ఏమి లేదు చూశారు వెళ్ళండి అన్నారు వచ్చేసాం ఏంటి ఏం అర్థం కాలేదు తర్వాత డేట్స్ పంపించారు అదేంటంటే నా క్యారెక్టరు అమ్మాయి జై విజయ ఫస్టు జై విజయ క్యారెక్టర్ నాకు ఇవ్వాలనుకున్నారు అనుకున్నారు మళ్ళీ పిలిపించి నన్ను చూసిన తర్వాత హలో మై డియర్ రాంగ్ నెంబర్ ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చారు అదొక అదృష్టం చాలా అదృష్టం ఫస్ట్ డే షూటింగు కమల్ హాసన్ గారితో సాంగ్ హలో మై డియర్ రాంగ్ నెంబర్ అని సాంగ్ సాంగ్ షూట్ చేశారు ఎంత ఈజీగా ఎంత పిన్డ్రాప్ సైలెన్స్ అసలు ఆ పద్ధతి ఆ డైరెక్టర్ గారు మాట ఒక్కటే వినపడుతుంది ఇంకేం వినపడదు అసలు ఆ సెట్లో ఆర్టిస్ట్లో ఉన్న ఉన్నాం మంది ఉన్నాం జయప్రదా నేను ఇంకా జై విజయ్ ఇలా ఉండేవాళ్ళం కానీ ఒక రూమ్లో ఉండేవాళ్ళం అసలు టెక్నాలజీ ఇది వాళ్ళ దగ్గర పంచువాలిటీ డెడికేషను ఇవన్నీ నిజంగా అక్కడ సగం నేర్చుకున్నాను నేను అప్పుడు అర్థమైంది అదే అదే చెప్పాను కదా ఆ తర్వాత ఏదో ఒక ఇది వచ్చినట్టు ఒక షాక్ బుద్ధుడికి జ్ఞానోదయం కలిగినట్టుగా నాకు అంతవరకు ఏదో యాక్ట్ చేశాను వాళ్ళు ఇలా చెప్పారు తర్వాత సాంగ్స్ అవన్నీ చేశారు అన్నీ అవన్నీ ఓకే సినిమా అంటే ఇదా కెమెరా అంటే ఇదా కెమెరాని ఉంది అనేది మనసులో నుంచి తీసేయమంటారు ఫస్ట్ ఆయన ఇక్కడ కెమెరా ఉందని అసలు మనసులో ఉండకూడదు నేను ఏ రోజు కూడా అందుకే ఈ రోజు వరకు కూడా కెమెరా ఎక్కడుందని చూసుకుంటా ఎంతవరకు వస్తుంది మనం యాంగిల్ ఏంటి అంటే ఇన్ని సినిమాలు చేసాం కాబట్టి లైటింగ్ మన మీద కరెక్ట్గా ఉందా లేదా తర్వాత ట్రాలీ వచ్చేటప్పుడు మనం ఫేవర్ ఎట్లా చేసుకోవాలి అనేది అంతా తర్వాత నేర్చుకున్నవి బాల దగ్గర నేర్చుకుంది కెమెరాని మర్చిపో అదే విధంగా చీట్ చేసి చూడడం నచ్చదు ఇప్పుడు మనం ఆర్ ఆర్టిస్ట్ ఇక్కడ ఉంటే ఇటు చూస్తాం కొంచెం ఇటు చూస్తాం అది కూడా ఒక టెక్నికే ఎందుకంటే కన్ను అది కూడా చెప్తారు ఈ బ్లాక్ కనుపాపు ఉంది కదా ఎక్కువ అటు వెళ్ళిపోతే వైటే తెలుస్తుంది బ్లాక్ తెలియకపోతే స్క్రీన్ బాగుంటుంది అందుకని ఇక్కడ చూడమంటారు ఆ బ్లాక్ ప్యూపా తెలియడానికి వస్తారు కానీ బాలచంద్ర గారు ఇక్కడి నుంచి ఇట్లా చూడమని చెప్పరు ఫుల్ గారిని ఇట్లా చూడమని చెప్తారు ఇవన్నీ నేర్చుకున్నారు మీరు అప్పుడు అన్నీ అప్పుడు నాకు ఇంట్రెస్ట్ కలిగింది డైరెక్షన్ మీద